నా పేరు కేతావత్ మోతిలాల్ నాయక్. జగనన్న చాలా మంచి పనులు చేస్తున్నారు. మా ఇంట్లో చేయూత పడ్డది, అమ్మఒడి వచ్చింది, వసతి దీవెన వచ్చింది, విద్యా దీవెన వచ్చింది, ఇళ్ల స్థలం వచ్చింది. జగనన్న చాలా వరకు పేదలకి అండగా నిలిచాడు. మాకు జగనన్న కానీ మన పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి కన్నా అన్న కానీ మాకు చాలా ఇష్టం. ఎందుకంటే పేదల అండగా ఉండి చాలా సమస్య పదాలు ఇచ్చారు కాబట్టి మాకంటే ఆయన ఇంకా అభిమాని అయిపోయారు. మాకైతే ఆయన జగనే సీఎం కావాలి, మన రామకృష్ణారెడ్డి మాకు మా ఎమ్మెల్యే కావాలి, మళ్ళా సీఎంగా ముఖ్యమంత్రి చూడాలని మా ఆశలు. జై జగన్, జై పిఆర్కే.
జగనన్నను రెండవసారి గెలిపించుకుందాం, సంక్షేమ పథకాలు కొనసాగిద్దాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించుకుందాం, మాచర్ల అభివృద్ధి కొనసాగిద్దాం. వైఎస్ఆర్సీపీ మాచర్ల మండల అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి, కొత్తపల్లి.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.